ఈరోజు రవ్వ కేసరి తయారు చేస్తున్నాండి. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు చక్కెర, కొంచెం ఇలాచి పొడి, కొంచెం కొబ్బరి పొడి, కాజు, కిస్మిస్, నెయ్యి. స్టార్ట్ చేసుకుందామండి. మనం బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారండి. ఇది ఒక కప్పు తీసుకున్నాం కదా రవ్వ, దీంతో మూడు కప్పులు కానీ నాలుగు కప్పులు కానీ వాటర్ వేసుకోవాలండి. నేనైతే కొలతతో వేసి చూపిస్తున్నా మీకు, నేనైతే డైరెక్ట్ వేస్తా, మీకు కొలతతో చూపిస్తున్నా. మీరు ఎప్పుడైనా చేసుకుంటే ఇట్లా వేసుకోవాలని కొలత చూపిస్తున్నా. రెండు, మూడు, మూడు సగం వేసేస్తున్నాండి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల సగం వాటర్ వేసేసినండి. వాటర్ మరిగే వరకు పక్కన పెట్టి మనము రవ్వ వేయించుకుందాం నెయ్యిలో. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి, ఇలా గట్టి పడకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం అండి. ఇట్లా మంచిగా కిస్మిస్, కాజు ఇట్లా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం రవ్వ కూడా ఇందులో వేసి మంచిగా రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా మీడియంలో మంట పెట్టుకొని, స్టవ్ మీడియంలో పెట్టుకొని మంచిగా గోల్డ్ రంగు వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. హై మంట పెట్టినామనుకో మాడిపోతుందండి, టేస్ట్ మారిపోతుంది. అందుకనే మీడియంలో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, అందరు స్వీట్లు ఎక్కువ చేసుకుంటారు, వెజ్ కూరగాయలు చాలా బాగుంటాయండి అన్నీ. ఎందుకు వేస్తున్నా ఎక్కువ నెయ్యి అంటే మంచిగా గట్టి పడకుండా జ్యూసి జ్యూసిగా బాగుంటుందని వేస్తున్నాండి. మీరు కూడా ఇట్లా వేసుకోవచ్చు. నెయ్యి లేదనుకుంటే కొంచెం ఆయిలు నెయ్యి రెండు మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు అండి. Half cup oil, half cup నెయ్యి వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కప్పుతో చేస్తున్నా కదండి, మీరు ఎన్ని కప్పులైనా వేసుకోవచ్చు. దా ఇదే కొలతల ప్రకారము ఎన్ని కప్పులైనా వేసుకోవచ్చు అండి. ఇట్లా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి దీన్ని, రవ్వని. వాటర్ మడిపో వాటర్ మరిగిపోయినాయండి. ఓ పక్కన ఇగో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాము. మా దగ్గర కుంకుమ పువ్వు లేదండి, అందుకే ఫుడ్ కలర్ వేస్తున్నాం. మీకు కుంకుమ పువ్వు ఉంటే అది వేసేసుకోవచ్చు. నేను లైట్గా కొంచెం వేస్తున్నా ఫుడ్ కలరు.
చూడండి, ఒక ఐదు నిమిషాలు మనం ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా రవ్వ, గోల్డ్ రంగు వచ్చే వరకు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వేడైన వాటరు ఇందులో వేసేసుకోవాలండి. మనం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాం కదండి, ఇందులో వేసేసుకోవాలి వాటర్. సేమ్ నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు చేయండి, చాలా బాగా కుదురుతుందండి. నేను నిదానంగా ఒక్కొక్కటి ఎందుకు చెప్తున్నా అంటే, నేను తొందర తొందరగా చెప్పేసిన అనుకో మీకు కూడా అర్థం కాదు కదండి. అందుకే కొలతలతో ప్రకారం అన్నీ మీకు కరెక్ట్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, మీరు చేసుకున్న కుదురుతుంది. అట్లని నేను నిదానంగా అన్నీ మీకు అర్థమయ్యేటట్టు మెల్లగా చెప్తున్నా అండి. నా వీడియోలు చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఇది నచ్చితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. చూడండి, ఇట్లా మనము మధ్య మధ్యలో నెయ్యి వేసుకోవాలి. నేను నెయ్యి ఏమన్నా ఎక్కువ తక్కువ సగం కప్పు నెయ్యి తీసుకున్నాండి. ఇట్లా మంచిగా నెయ్యి వేసుకుంటే ఏమవుతుందంటే సాఫ్ట్గా ఉంటుంది, గట్టి పడకుండా ఉంటుంది. అందుకనే నెయ్యి మంచిగా వేసుకోవాలండి. మీకు నెయ్యి నచ్చని వాళ్ళు ఆయిల్, ఇది పల్లి మా పల్లి ఆయిల్ మాత్రం వేయద్దండి, సన్ఫ్లవర్ ఆయిల్ ఈ నెయ్యి రెండు మిక్స్ చేసుకొని వేసుకోవచ్చండి. నెయ్యి ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు ఇట్లనే వేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది ఎంత లేట్ అయినా గట్టి పడకుండా టేస్ట్ టేస్ట్గా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఒక కప్పుకు ఒక కప్పు రవ్వ వేసేద్దామండి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే మీరు ఇంకెక్కువ వేసుకోవచ్చు, చక్కెర ఎంతైనా వేసుకోవచ్చు. నేను కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి కప్పు సగం పడుతుంది, కానీ నేను ఒక కప్పే వేస్తున్నాండి. మీరు కావాలంటే కప్పు సగం కూడా వేసుకోవచ్చు కప్పుకు. చూడండి, కొబ్బరి పొడి కూడా వేసిన, ఇలా చక్కెరతో పాటు కొబ్బరి పొడి కూడా వేసిన. కొబ్బరి పొడి మీకు నచ్చలేదనుకో వేయకండి, వేస్తే చాలా బాగుంటుంది కొబ్బరి పొడి అని నేను వేసి చూపిస్తున్నాండి. ఇట్లా కొబ్బరి పొడి ఇట్లా మంచిగా ఫ్రై అవుతుంది నెయ్యిలో, చాలా ఈ చక్కెర మంచిగా కరిగిపోయి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం నేను నెయ్యి ఎందుకు ఎక్కువ వేయాలని చెప్తున్నా అంటే ఇట్లా మంచిగా ఉంటుంది, ఇట్లా గట్టి పడదు తొందరగా, చాలా బాగుంటుందండి. అందుకనే నెయ్యి మంచిగా వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోండి.
చూడండి ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఒక ఐదు ఇలాచీలు అండి, ఐదు ఇలాచీలు పౌడర్ చేసి వేస్తున్నాను. ఎంత వేసుకోవాలని కూడా చాలా కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదు కదండి. అందుకే నేను ప్రతి ఒక్కటి నిదానంగా చెప్తున్నా అండి. ఈమె ఇట్లా అన్నీ చెప్తుందని అనుకోకండి, మీకు అర్థమైతేనే కదండి మీరు మళ్ళీ చేసుకోగలుగుతారు. ఉండలు కట్టుకోకుండా ఇట్లా మంచిగా చేసుకోవాలండి. కావాలంటే ఇంకా కూడా నెయ్యి వేసుకోవచ్చండి. చూడండి, నేను మొత్తం హాఫ్ కప్ వేసేసిన అండి. దీంట్లో హాఫ్ కప్ వేసేసిన. మంట హైలో కాకుండా సిమ్లో పెట్టుకొని, మనము రవ్వ వేసేసిన తర్వాత హైలో కాకుండా మంచిగా సిమ్లో పెట్టుకొని ఇట్లా వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా నేను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయరు మర్చిపోకండి. చూసారు కదండి, స్టవ్ ఆపేద్దాం ఇక. చూడండి ఎంత బాగుంది. చూసారు కదండి, ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇట్లా మీరు స్వీట్ ఇట్లా పెట్టేసుకోవచ్చండి, మంచిగా లడ్డూలలాగా. ఎంత బాగుందండి చూడండి, ఎంత బాగుంది చూడండి. రవ్వ కేసరి తయారు చేయంగా చూసిర్రు కదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి.